Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు మన వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చూస్తే, యెహోవాతో వాదించువారు నాశనమగుదురు, పరమండలములో నుండి ఆయన వారిపైన ఉరుము వలె గర్జించును, లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును, తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వారికి అధిక బలము కలుగజేయును. హన్నా సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థించింది. ప్రార్థించిన తర్వాత దేవుడు ఆమె మొరను విని తనకి ఒక గర్భఫలాన్ని ఇచ్చాడు. ప్రభువా, ఇదిగో ఆ బిడ్డను నీకు సమర్పిస్తానని చెప్పి దేవుని సన్నిధిలో సమర్పించిన తర్వాత దేవుని స్తుతిస్తూ తర్వాత ఈ మాటలు తెలియజేస్తుంది. దేవునికి విరోధముగా ఎవరైతే ఉంటారో వారిపైన ఆయన గర్జిస్తాడు. ఆకాశమండలం నుంచి పరమండలం నుంచి ఆయన గర్జించును. ఆయనకు విరోధముగా రూపించబడినటువంటి ఏ ఆయుధము నిలువనేరదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇవే మాటల్ని ఆమె తెలియజేస్తూ ఆయనకు విరోధంగా రూపించబడినటువంటిది ఏది ఉండదు గనుక ఇక్కడ ఆమె ప్రభువుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ, ప్రభువా, నీకు విరోధముగా లేచేవారు అణపబడుదురు, నీకు విరోధంగా లేచేవారి మీద నీవు గర్జించదు అని చెబుతూ ఆమె మాట్లాడుతూ, యెహోవా రాజుగా నియమించినటువంటి వారు వర్ధిల్లుతారు, బలమునందుతారు, దేవుడు అభిషేకించినటువంటి వాడు వారు బలాభివృద్ధి నొందుతారు, బలము పొందుకుంటారు అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యంలో ఆమె తెలియజేస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉంది. నిజమే, ప్రభువుని ఎవరైతే కలిగి దేవుని స్తుతిస్తుంటారో, ఆయన మీద భయభక్తులు కలిగి ఉంటారో, ఆయన అభిషేకించినటువంటి వారు వారు వర్ధిల్లుతుంటారు, వారు దినదినము బలాభివృద్ధి నొందుతారు. దేవుడు ఎవరినైతే వారిని రాజుగా అభిషేకించాడో వారు దినదినము బలాభివృద్ధి నొందుతారు. దేవుడు వారిని హెచ్చిస్తాడు, వారు బలముంది గొప్ప విజయమును పొందుకుంటారు. దావీదును దేవుడు అభిషేకించాడు. అభిషేకించినప్పుడు దావీదు బలము పొందుకున్నాడు. బాలుడే కానీ బలము పొందుకుని గొప్ప కార్యాలు దేవుని కొరకు చేయగలిగాడు. కనుక ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు బలపరిచేవాడు. నువ్వు దినదినము బలాభివృద్ధి నొందుతావు అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ప్రభువుకి నిన్ను అప్పగించుకోవాలి, దేవునికి నిన్ను అప్పగించుకుని, ఈమె తన్ను తాను దేవునికి సమర్పించుకుంది. తను గూర్చి మాట్లాడినటువంటి నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా కొట్టివేయబడి వాటన్నిటి నుంచి దేవుడు విడిపించాడు. ఇప్పుడు ఆమె జీవితంలో సంతోషము, సమాధానము, నెమ్మదినిచ్చాడు. నువ్వు రాజుగా నియమించినటువంటి వారిని బలం పొందుకుంటారు, నీవు అభిషేకించినటువంటి వారు బలము పొందుకుంటారు ప్రభువా అని చెప్పి ప్రభువుని ఘనపరిచి స్తుతించే ఉంది. దేవుడు నిన్ను ఎన్నుకున్నప్పుడు తప్పకుండా నిన్ను బలపరుస్తాడు. కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని పరిస్థితులు గుండా నువ్వు వెళుతున్నప్పుడు కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు నిన్ను విడువనటువంటి వాడు, ఎడబాయినటువంటి వాడు, నిన్ను బలపరిచి నడిపించేటువంటి వాడు. కనుక ప్రభువుకి మన హృదయాలు అప్పగించుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి స్తుతులు చెల్లిస్తున్నా ప్రభువా, కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి, నీ బిడ్డలను బలపరిచి నడిపించండి. అన్ని విషయాల్లో నీ కృపా సన్నిధి ప్రియులతో ఉంచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.